హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నిన్న నేను వ్లాగ్లో చెప్పాను కదా చాలా తలనొప్పిగా ఉంది అనేసి. సో ఇంకా తలనొప్పి వస్తుంది కదా, త్వరగా పడుకుందాం అనేసి అనుకున్నానండి. పడుకోవడానికి ఎంత ట్రై చేస్తున్నానో కానీ నేను వద్దన్నా కూడా అమ్మ చిన్న ముద్ద అన్నం తినమ్మా, చిన్న ముద్ద అన్నం తినమ్మా అనేసి పెట్టింది. ఇంకా అసలు నాకు వికారం వచ్చేసినట్టు, కడుపంతా ఉబ్బిపోయినట్టు ఎలా పడితే అలా అయిపోయింది అనమాట. అలా లెవెన్ వరకు పడుకుందామని ఎంత ట్రై చేసినా నిద్ర రాలేదండి. ఇంకా లెగిసిపోయాను. ఇలా పడుకుని ఉంటే ఊపిరి ఆడట్లేనట్టుగా ఉంది అనేసి ఇంకా కూర్చుని లెవెన్ ఆ టైంకి స్టార్ట్ చేశానండి ఎడి ఎడిటింగ్. లెవెన్ నుంచి టూ ఓ క్లాక్ వరకు మొత్తము లెవెన్ షార్ట్లు, అదే ఒక టెన్ షార్ట్లు, ఒక లాంగ్ వీడియో మొత్తం అంతా ఎడిట్ చేసేసాను. ఎడిట్ చేసి ఏం లాభం చెప్పండి, ఇక్కడ ఎంత ఫోన్ ఎంత రీఛార్జ్ చేపిస్తున్నా నెట్ మాత్రం ఖర్చు అయిపోతుంది తప్పించి ఒక్క చిన్న షార్ట్ వీడియో కూడా అప్లోడ్ కాలేదు. Night one o'clock two o'clock upload పెట్టిన వీడియోస్ ఇప్పటికి ఫిఫ్టీ పర్సెంట్ అప్లోడ్ అయినాయి షార్ట్ వీడియోస్. అది మనకి వన్ మినిట్ బిలో ఉంటాయి, అలాంటి ఇప్పుడు అప్లోడ్ కాలేదనమాట. ఇంకా నేను నైట్ టూకి పడుకున్నాను కదండి, ఇప్పుడైతే లెగిసాను. ఎప్పుడు లెగిసాను నేను? టెన్ థర్టీకి లెగిసాను. లెగిసి బ్రష్ చేసుకుని ఫ్రెష్ అయ్యాను. ఇంకా నాకు తెలిసి మ్యాక్సిమం ఈ రోజంతా నైట్లోనే ఉంటాను, బయటకి ఎక్కడికి వెళ్ళేది లేదు. సో నేను ఇంకా హెవీగా డ్రెస్సెస్ అవి అయితే ఏమీ వేసుకోదలుచుకోలేదు, చాలా ఎండగా ఉంది. సో ఇంకా తేలిగ్గా ఉంటుందని నైటీ అయితే వేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే టైము లెవెన్ అయిపోయిందండి. కొంచెం టిఫిన్ ఏమన్నా తినాలి. ఫోను ఇక్కడ ఈ సన్లైట్ ఈ వెలుతురికి మంచి క్లారిటీగా వస్తుంది వీడియో అయితేని, సెల్ఫీ. అదే మా హైదరాబాద్లో అయితే అసలు మబ్బు వచ్చినట్టు వచ్చింది, నా ముఖం క్లారిటీగానే ఉండేది కాదు. సో అమ్మ టిఫిన్ ఏం చేసిందో చూసి తింటాను. అమ్మ అయితే ఇడ్లీలు వేసిందండి, ఇంకా బజ్జీలు కూడా ఉన్నాయి. నిన్నే అసలు చాలా వికారంగా ఉంది కదా, అందుకనేసి బజ్జీలు కాకుండా నేను ఇడ్లీ తిందామనేసి అనుకుంటున్నాను. సో ఒక మూడో నాలుగు ఇడ్లీలు అయితే తినేస్తాను. నాకు పెద్దగా ఆకలేదండి బాబు, నరసాపురం వచ్చానంటేనే ఆకలేదు. ఎందుకంటే ఇక్కడ పెద్ద ఏమి నేను చేసేసే పని ఏమి ఉండదు కదా, సో అందుకు ఆకలేదనమాట. గరిటతో తీస్తాను మెత్తగా, ఇది గట్టిపడిపోయిన ఇడ్లీలు. ఇంకొన్ని జస్ట్ మూడు ఇడ్లీలు అయితే వేసుకున్నాను, పెద్ద ఏమి ఆకలి వేయట్లేదు. తినిపించిన శాను నీకు?
మేము ఇద్దరం నైన్ థర్టీకి లేసాం. మనమైతే ముందేస్తుంది.
మాకు ఇలా మా సిద్ధు, మా శానమ్మ, మా మంతల్లి తెగ ఆటలాడేసుకుంటున్నారండి. వీళ్ళు ఈ ఆటలు ఆడుకోవడానికే నరసాపురం వస్తారు కదా. అమ్మమ్మ నానమ్మల ఇంటికాడ ఇదే కదా వీళ్ళకి మెయిన్ ఆటలే. టిఫిన్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. పిల్లలు అల్లరి చేసేస్తున్నారు, ఎండలో తిరిగేస్తున్నారు. అందుకోసం పిల్లల చేత ఇప్పుడు ఒక గేమ్ అయితే ఆడిపిస్తున్నాను. నిన్న మా పిల్లలిద్దరి చేత కూడా ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ గేమ్ అయితే ఆడిపించానండి. చాలా చాలా ఎంజాయ్ చేశారు అండ్ చాలా చదువుకున్నారు కూడా. సో ఆ గేమ్ ఏంటి అన్నది నేను మీకు ఇప్పుడు కుదిరితే ఇప్పుడు చెప్తాను, లేదంటే హైదరాబాద్ వెళ్ళినప్పుడు కానీ రేపు మళ్ళీ ఆడిపిస్తా చూపిస్తాను. ఇప్పుడు కూడా ఆ టైప్ గేమ్ ఆడిపిస్తున్నానండి. ఈ గేమ్ నేమ్ వచ్చేసి ట్రెజర్ హంట్ అనమాట. ఈ గేమ్ ఇప్పుడు నేను ఎలా ఆడిపిస్తానన్నా చెప్తాను. ఇలాగ పిల్లలకి నచ్చినవి ఏమైనా ఒక పది ఐటమ్స్ అయితే తీసుకోమన్నానండి. వాళ్ళైతే ఇవి తీసుకున్నారు. ఇప్పుడు ఈ తీసుకున్న వస్తువుల్ని మన ఇంట్లో ఏదో ఒక ప్లేస్లో మనము దాసేయాలన్నమాట. అంటే ఇంట్లో పెద్దవాళ్ళు దాసేయాలి, మనం దాస్తున్నప్పుడు పిల్లలు చూడకూడదు. సో నేను ఈ వస్తువుల్ని తీసుకెళ్ళి ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క ప్లేస్లో అయితే పెట్టేస్తానండి. పిల్లలు ఈజీగా కొంచెం కనిపెట్టగలిగేలాగానే దాయండి, మరీ బీరువాళ్ళు అలాగ అక్కర్లేదు. ఇంట్లో ఏదో ఒక మూల అయితే ఇలా దాసేసామనుకోండి, సో పిల్లలు ఇప్పుడు ఈ పది వస్తువులు వెతికి మనకి కనిపెట్టి తీసుకురావాలన్నమాట. ఇలా పది వస్తువులు పిల్లలు వెతికి కనిపెట్టి తీసుకొచ్చారనుకోండి, మనం వాళ్ళకి ఏదైనా ఒక చిన్న గిఫ్టో లేకపోతే ఏదో ఒక చిన్న రివార్డో ఏదో ఒకటి ఇవ్వచ్చు. ఇస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ గేమ్కి చాలా టైం పడుతుందండి పిల్లలు వెతుక్కునేసరికి. సో అప్పుడు మనకి ఏంటంటే మంచిగాని వాళ్ళు ఎంగేజ్ అయిపోతారు ఈ గేమ్లోని. చాలా ఇంట్రెస్టింగ్గా ఫన్నీ వేలో ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఒకటైతే అక్కడ దాచాను కదా, ఇంకొకటి ఎక్కడైనా దాస్తాను నేను. ఇక్కడ పెట్టేసి ఇది కప్పేస్తానండి, చూస్తారో లేదోని. నెక్స్ట్ ఇది ఉంది, దీన్ని ఇక్కడ దాసేస్తున్నాను. కూలర్ కింద పెట్టేశాను. నెక్స్ట్ అన్నీ ఒకే గదిలో ఎందుకు, ఇవి వేరే ఎక్కడైనా దాస్తాను. ఇక్కడ ఈ గదిలో ఇక్కడ దాసేస్తాను. దీని వెనక ఒకటి కనిపెడతారో లేదో చూద్దాం. ఈ గేమ్ నాకు చాట్ జీపీటీ చెప్పిందండి, పిల్లల్ని ఎంగేజ్ చేయడానికి ఏమన్నా గేమ్స్ చెప్పు అంటే ఈ గేమ్ చెప్పింది. సో బీరువా కింద ఒకటి పెడుతున్నాను. నెక్స్ట్ ఇవి ఉంది కదా, ఆల్రెడీ ఇక్కడ చెక్కలు ఉన్నాయి కదండి, ఈ చెక్కల దగ్గర ఇది పెట్టేస్తాను, కనిపెడతారో లేదో చూద్దాము. నెక్స్ట్ ఈ బాల్ ఉందండి, ఈ బాలు ఇలా మంచం కిందకి వేసేస్తున్నాను. నెక్స్ట్ ఈ రెండు బొమ్మలు ఉన్నాయండి. సో ఈ రెండు బొమ్మలు ఇలా డెకరేషన్ పర్పస్లో ఇలా పెట్టేద్దాము, కనిపెడతారో లేదో చూద్దాం. ఇంకా ఇవి రెండు వేరే గదిలో పెడతానండి. ఓన్లీ వాషింగ్ మిషన్ మీద ఒకటి పెడుతున్నాను ఆ బొమ్మ. నెక్స్ట్ ఇది ఇక్కడ పెట్టా. మీరు కనిపెట్టేస్తే తీసుకొచ్చేసేయండి.
దాదా.
బాగా కనిపించేసమ్మా, వెరీ గుడ్ రా, భలే కనిపెట్టేశారు రా మీరు. ఏ దుప్పట్లన్నీ పీకి పడేకండి.
నాకు బాల్ దొరికింది. ఓకే, నాకు ఇది దొరికింది.
వా వెరీ గుడ్ అమ్మా. ఎతకట్లేదు మమ్మల్ని, పరుగులు తీస్తుంది తప్పించి ఎతకట్లేదు. అయ్యో మా సిద్ధు ఎంత ఫాస్ట్ కనిపెట్టేస్తున్నాడో. శానమ్మ చూసింది అది.
నేను నాకు
అయ్యో ఎంత ఆనందమో. ఏం నడిపోతే చిన్ను ఆగు, ఇక్కడ ఏమక్కడ మా అమ్మ మా నూరు ఒకటి కూడా కనిపెట్టలేదురా, కనిపెట్టు. అయ్యా అందులో పెట్టలేదు నువ్వు, తలుపులు తీయక. ఎతకాలి అన్ని మూలల కింద కూర్చుని ఎతికితే కనిపించేస్తాయి మీకు. మనం ఏమీ కనిపించలేదమ్మా నీకు, ఓడిపోతావేమోరా. తీస్తానమ్మా. అది ఎట్టాను అక్కడ. ఎతకండి, ఇంకా ఉన్నాయి ఈ గదిలో చాలా. అమ్మో అది కనిపించిందా శానమ్మ? నీకు కనిపించలేదమ్మా. ఆ గదిలో ఇంకోటి ఎట్టాను కదా, ఆ గదిలో.
ఆట ఆడుకుంటున్నా ఇక్కడ.
Very good. వెళ్ళండి, ఆ గదిలోనే ఉన్నాయి అన్నీ. సిద్ధు అత్తల్లి గేమ్ నచ్చిందా?
వచ్చింది.
ఇంకోటి పిల్లలైతే గేమ్ చాలా ఇష్టంగా ఆడారు. ఎవరెవరు ఏం కనిపెట్టారు?
నేను త్రీ కనిపెట్టా.
నువ్వు త్రీయా?
నాకు నా బాల్ ఇది.
ఇంకా ఇది మూడు కనిపెట్టావా?
నేను ఇది ఇది ఇంకా ఇది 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 ఇది.
నా మంతల్లి ఓకే సరే. మరి మీరు కనిపెట్టారు కదా, సో మీకోసం మరి గిఫ్ట్ ఇవ్వాలి కదా. మీ గిఫ్ట్లు ఈ పేపర్లో ఎక్కడ పెట్టానో రాశాను, ఇది తీసుకుని మీ గిఫ్ట్లు కనిపెట్టుకోండి. సిద్ధు ఏం రాశానమ్మా నీకు చెప్పు, ఏం రాశాను
మమ్మీ
నీకేం రాశాను? నో గిఫ్ట్ నీకు. అయ్యో సిద్ధు పేపర్ తిప్పి చూడు, విండోలో చూడు. విండో అంటే
బెడ్రూమ్ లో చూడాలి.
కిటికీ, కిటికీలో చూడు.
ఇదేనా?
ఇడిదేనది విండోలో చూడని పెట్టాను కదా, విండోలో ఆడిదే.
ఇక్కడ ఉంది.
నీకేమిచ్చాను? ఫైండ్ the gifted God, దేవుడి దగ్గర చూడు,
అమ్మ నేను వాషింగ్ మిషన్ దగ్గర చూడాలా?
వాషింగ్ మిషన్ దగ్గర చూడు,
నాకు
బెడ్ పైన చూడు.
బెడ్ పైన చూడు.
ఇక్కడ కూడా బెడ్ ఉంది.
అక్కడ ఉందా? కనిపెట్టేసింది షాను. చిన్నదిగోండి ఇది. ఓకే, నచ్చిన గేమ్ తినేసేయండి. నెక్స్ట్ ఇంకొక ట్రెజర్ హంట్ ఆడదాం.
నువ్వు రాస్తాను మేము లోపలికి.
నేను ఫస్ట్ ఇల్లు శుద్ధి సర్దేస్తాను, కొద్దిసేపు మీరు వేరే ఆట ఆడుకోండి. చూసారు కదండి మా షాను మను వాళ్ళు ఈ ట్రెజర్ హంట్ గేమ్ని ఎంత ఇష్టంగా ఆడారు అని చాలా సంతోషపడిపోయారండి. ఆ వస్తువుల్ని కనిపెడుతున్నప్పుడు, వెతుకుతున్నప్పుడు చాలా ఇంట్రెస్టింగ్గా ఆడారు. సో ఈ గేమ్ ఆడడం వల్ల పిల్లలకి వచ్చే యూజ్ ఏంటంటే పిల్లలకి అబ్జర్వేషన్ స్కిల్స్ పెరుగుతాయి, ఇంకా క్రిటికల్ థింకింగ్ అన్నది పెరుగుతుందండి. కాన్సన్ట్రేటెడ్గా ఎక్కడ ఉందో వస్తువు అని వెతుకుతూ ఉంటారు అండ్ చాలాసేపు ఎంగేజ్ అయిపోతారండి. ఇది ఫస్ట్ టైం ఆడిపిస్తున్నాను కాబట్టి నేను వాళ్ళ వెనకాలే ఉండి వాళ్ళకి ఆ గేమ్ అయితే చెప్పాను. అండ్ ఇలా ఆడిపిస్తున్నప్పుడు పిల్లలకి మనము ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, ఎక్కువసేపు వాళ్ళు వెతికి వెతికి కనపడకపోతే విసిగిపోతారు. సో కొంచెం మనం హెల్ప్ చేయాలన్నమాట, చిన్న చిన్న క్లూ కానీ హింట్ కానీ ఇస్తూ ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ టైం ఆడుతున్నారు, వాళ్ళకి గేమ్ మీద ఇంట్రెస్ట్ క్రియేట్ చేయాలి తప్పించి వాళ్ళకి చిరాకు అన్నది పుట్టించకూడదు. కాబట్టి సో కొంచెం వాళ్ళకి మనము క్లూ లాగా ఇచ్చామనుకోండి, వాళ్ళకి కనిపెట్టామన్న హ్యాపీనెస్ అయితే వాళ్ళకి ఉంటుందన్నమాట. సో ఇంకా పిల్లల చేత అయితే ఆటలు ఆడిపించేసానండి. కాసేపు కూర్చొని ఇంకొక గేమ్ ఆడిపిస్తానని చెప్పాను. ఈ లోపల ఇల్లంతా క్లీన్ చేసేసి నేను ఇల్లు శుభ్రం చేసేయాలి. అంటే ఇల్లు సర్దుతున్నాను అనమాట. ఫస్ట్ పక్కల ఇవన్నీ సర్దుతున్నానండి. పాపం మేము వచ్చిన కాడ నుంచి మా అమ్మ ఇల్లు ఇల్లులానే లేదు. ఈ పిల్లలు బొమ్మలతో కాసేపు ఆడడము, మంచాల మీద దొల్లడము, ఈ పక్కల అవి చిరాగ్గా చేసేయడము ఇలా చేస్తున్నారన్నమాట. ఇంకా నేను ఇల్లు అయితే సర్దుతున్నాను. నేను ఇలా ఇల్లులు సర్దడము, గిన్నెలు తోమడము, ఇల్లు శుభ్రం చేయడము ఇలాంటి పనులు అయితే నేను ఎన్నున్నా చేయగలను, కానీ ఒక్క వంట పని మాత్రం నాకు అప్పచెప్పకపోతే బాగుండు అని అనుకుంటాను అనమాట. ఇంకా అమ్మ అయితే నేను వంట పని చేస్తాను, నువ్వు ఇల్లు శుభ్రం చేసేయమ్మా అంది. ఇంకా నేను ఇల్లు అయితే క్లీన్ చేసేస్తున్నాను అనమాట. నాకు ఇల్లు క్లీన్ చేయడము, ఇల్లు సర్దడం ఇవి నచ్చుతాయిలేండి. ఒక్క వంట ఒక్కటే ఇంట్రెస్టింగ్గా చేయలేను, కానీ మిగతా పనులన్నీ నేను బాగానే చేస్తాను. ఇంకా నేను వచ్చినప్పుడల్లా అమ్మ చేసుకోలేదు, అమ్మకి టైం సరిపోదు అనేసి ఇంకా కిటికీలు అవి శుభ్రం చేయడము, ఆ మిర్రర్స్ అవి క్లీన్ చేయడము ఇవన్నీ నేను చేసి వెళ్తానన్నమాట. కానీ నాకు ఇలాగ ఎండాకాలంలో వచ్చినప్పుడు ఈ వేడికి ఏ పని చేయలేక ఇంక నేను అలా కూర్చుని ఉండిపోతానండి, పెద్దగా ఏమి చేయను. ఇంకా కానీ డే టైం మాత్రం చాలా లేట్గా లెగుస్తాను. ఇంకా మనము హైదరాబాద్లో ఉన్నామనుకోండి, నేను ఖచ్చితంగా సిక్స్ ఓ క్లాక్ అలా లేవక తప్పదు. ఇంక ఇక్కడికి వచ్చినప్పుడైనా ఫుల్గా నిద్రపోవాలన్నట్టుగా నిద్రపోతాను అనమాట. ఇంక ఇదిగోండి ఇల్లు అయితే శుభ్రం చేస్తానంటే ఈ రెండు గదులు మాత్రమే నేను క్లీన్ చేశానండి. మిగతా రెండు అమ్మ మార్నింగ్ లేవంగానే వంట అవి చేసుకోవడానికి ముందు క్లీన్ చేసేసుకుంటుంది అనమాట. ఇప్పుడు ఈ గదులు కూడా మార్నింగే చేసేసుకుంటుంది. మేము ఉన్నాం కదండి, మేము లేట్గా లేవడము అంటే ఫ్యాన్లు కట్టేస్తే మళ్ళీ మేము ఎక్కడ డిస్టర్బ్ అవుతామో అని అమ్మ అలాగా ఫ్యాన్లు అవి కట్టదనమాట. సో ఇంకా నేను లెగిసాక అన్నీ సర్దుకుంటూ వచ్చి నేను తుడుస్తానండి. ఇంకా హాలు అదే హాల్ అంటే అరుగు అనమాట ఇది. ఈ అరుగు మీద వెల్లుల్లిపాయలు ఒలిచాము. సో ఇంక ఈ అరుగును కూడా నీట్గా శుభ్రం అయితే చేసేసాను. ఇంత నీట్గా క్లీన్ చేస్తాను, కొద్దిసేపటికి నార్మల్ అయిపోతుందండి. మళ్ళీ పిల్లలు ఆ బొమ్మల సంచి తీసుకొస్తారు, కింద వంపుతారు, మళ్ళీ ఆడతారు. మళ్ళీ ఇక్కడ ఆ బొమ్మలు కొద్దిసేపు ఆడి మళ్ళీ వేరే ప్లేస్కి మైగ్రేట్ అయిపోతూ ఉంటారన్నమాట వీళ్ళు. అలాగే ఇంకా అమ్మ పిల్లలతో కదమ్మా ఏం కాదులే అలా అవుతావని అనేసి అంటుంది. ఇంకా అరుగు కూడా నీట్గా అయితే శుభ్రం చేసేసానండి. ఇప్పుడు ఈరోజు అమ్మ అయితే కైమా కూర తెప్పించింది అనమాట. నాకు కైమా అంటే చాలా ఇష్టమైంది. వెల్లుల్లిపాయ వేసి కైమా వండుతాను అంది. అలాగే చికెన్ కూడా తీసుకొచ్చింది. సో ఆ కూరలు అమ్మ ఎలా వండుతుంది ఏంటి అన్నది మీకు అయితే ఇప్పుడు చూపిస్తాను. అమ్మ అయితే అన్నం వండేసింది, అన్నం అయితే వారుస్తుందండి. ఇంకోండి ఇక్కడ పిల్లలకి మా పెద్దింట్లో చిన్నమ్మ జల్లు అయితే వేస్తుంది. అమ్మ ఏం కూర వండుతున్నావు?
నీకు కైమా ఇష్టమేనమ్మా తెచ్చాను. జీడిపప్పులు ఇచ్చుకున్నాను మొన్న ఓ సేరు గింజలు, అవి పప్పు తీసి ఉంచాను.
ఇప్పుడు కైమా కూర వండుతున్నావు, జీడిపప్పు వెల్లుల్లిపాయ వేసి.
జీడిపప్పు చెక్క, ఎల్లుల్లిపాయలు
ఫస్ట్ ఉల్లిపాయ ఉల్లిపాయ
ఎల్లుల్లిపాయ ఎల్లుల్లిపాయ ఉల్లిపాయలు కలిపేసి మగ్గబెట్టేసుకోవాలి.
ఓకే.
తర్వాత ఇది కైమా, అల్లం పేస్టు అందులో వేసేస్తాను, కలిపి మగ్గిపోతాయి.
సరే, కైమాకు ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ రాసుకుని ఉంచుకుంటున్నావా?
ఉంచుకోవట్లేదు, అందరూ వేసేస్తాను.
వేసేస్తావు ఇంకా ఇడ్లతో పాటుని వరుసగా మగ్గిపోతాయి.
వాటితో మగ్గుతాయి. జీడిపప్పు వేయకూడదు, దింపి ముందర వేసుకోవాలి. నీకు ఇష్టమైన చేరు గింజలు ఇచ్చుకున్నానమ్మా, అవి ఇచ్చుకుని నువ్వు లేస్తే తొలిచేసాను. పోతలు వేసాను.
ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, వెల్లుల్లిపాయ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ రాసి కైమా కూర వేసేసిందండి. ఇప్పుడు దీన్ని ఇంకా ఒకసారి అయితే మిక్స్ చేసేస్తుంది. ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్ అంటారు ఉల్లిపాయ ఉల్లిపాయ మగ్గాక వేసుకొని అంటారు.
నేను అన్నీ కలిపేసేస్తాను.
ఎలా అయినా కుక్కర్లో అన్నీ కలిపి ఉడికిపోతాయని మనం ఒకేసారి వేసేస్తాం కదమ్మా.
నేను వేసేస్తాను, నేను ఎప్పుడు అలాగే వేసేస్తాను.
కారము ఉప్పు వేసేసావా?
సరిపో ఉప్పు వేయను, ఉప్పు ఆ జీడిపప్పులు వేసినప్పుడు వేస్తాను.
ఆహా.
మన ఏట మాసము మీ హైదరాబాద్ మాసంలాగా ఉండదు, ఇక్కడ కొంచెం కలిపేస్తా.
నేనైతే ఉప్పు అందులోనే కలిపేస్తాను.
చూస్తున్నాను వీడియో చేసాను.
పేపర్లోనో పెన్ను రెడీ చేసుకోండి. పెన్ ఎట్లేసి ఇంట్లోని
కారం ఎక్కువ తినరు కదా పిల్లలు, అందుకని
చాలులే కొంచెం. ఇంకంతే. కొంచెం వాటర్ వేసేసి కుక్కరు లిడ్ క్లోజ్ చేసేది.
కుక్కర్ ఎట్టేస్తాను. కూతలు వేసేటప్పుడు జీడిపప్పు మసాలా వేస్తాను, ఉప్పు మసాలా ఏదైనా చూడు. కొత్త చీర చూసి పాత చీర పొయ్యిలో పెట్టినట్టు ఉంటుందని.
మా అమ్మకి ఎన్ని కొత్తవి ఉన్నా పాతవి మాత్రం వదలదండి. నేను కుక్కర్ తెప్పించి ఇచ్చాను మా అమ్మకి, కానీ స్టిల్ ఇంకా అదే పాత కుక్కర్ వాడుతుంది. నా ఇవి అయ్యాక అది వాడుతుంది అంట.
ఇదా.
ఇవి అయ్యేసరికి నువ్వు ముసలిదానం అయిపోతావు. ఆ.
కుక్కర్ అయితే అమ్మ త్రీ ఫోర్ విజిల్స్ అయితే వేయించేసిందండి హైలో పెట్టి. ఇంక ఇప్పుడైతే దీంట్లోకి అమ్మ ఇందాకడ ఉప్పు అయితే వేయలేదు కదా, ఉప్పును అలాగే కొంచెం మసాలా పౌడర్ అయితే వేసుకోవాలి. ఇంకోండి ఫస్ట్ అయితే అమ్మ మసాలా పొడి అయితే వేసేసుకుంది. తర్వాత దీంట్లోకి జీడిపప్పు అయితే వేస్తున్నాం కదా, మెయిన్ ఇంగ్రీడియంట్ జీడిపప్పేనండి ఇప్పుడు. సో ఈ కూరలోకి జీడిపప్పును కూడా వేసేసింది. ఇంకా ఫైనల్గా సాల్ట్ వేయలేదు కాబట్టి ఇంకా సాల్ట్ కూడా వేసేస్తే ఇంకా అయిపోతుంది అనమాట. ఇంకా పిల్లలు తినేది కాబట్టి కారం తక్కువ వేసుకున్నాము, మసాలా కూడా తక్కువ అయితే వేసామండి. ఇంకంతే, ఈ జీడిపప్పును ఒకసారి మిక్స్ చేసేసింది. ఎందుకంటే ఆ వాటర్ ఎవాపరేట్ అయ్యే లోపల జీడిపప్పు మనకి ఉడికిపోవాలి కాబట్టి. ఇంకా అమ్మ అయితే కల్లుప్పే వాడుతున్నదండి, ఉప్పు కూడా వేసేసింది. కాసేపు అయితే దీన్ని అలాగా ఉడికిచ్చేసింది, వాటర్ అంతా దగ్గరికి అయితే వచ్చేసింది. ఇంకా దీంట్లోకి కొత్తిమీర కరివేపాకు అయితే కట్ చేసుకుని ఫైనల్గా అది కూడా వేసి బాగా మిక్స్ చేసేసింది. మటన్ కీమా కూర అయితే రెడీ అయిపోయిందండి, జీడిపప్పుతో అయితే వండిందనమాట. ఇంకా ఇందక్కడ ఈ మటన్ స్టవ్ మీద పెట్టడానికి ముందే పక్కనైతే ఈ చికెన్ కూర కూడా వండడం స్టార్ట్ చేసిందండి. సో ప్రాసెస్ ఒకేసారి చూపించాలి అనేసి నేను మీకు ఒకదాని తర్వాత ఒకటి అయితే చూపించాను. అమ్మ అయితే ఇప్పుడు చికెన్ మామిడికాయ అయితే వండుతుంది. ఫస్ట్ అయితే ఉల్లిపాయలును పచ్చిమిరపకాయలు ఉప్పు వేసుకుని తర్వాత దాంట్లోకి చికెన్ పీసెస్ కూడా వేసి కాసేపు అయితే అలాగ ఉడకనిచ్చిందండి. అప్పుడు దీంట్లో నుంచి వాటర్ వచ్చిన తర్వాత దీంట్లోకి కారం అయితే వేసుకుని బాగా మిక్స్ చేసేసుకుంటుంది. ఇంకా దీంట్లోకి ఉప్పు ఇవన్నీ వేసేసింది అనమాట. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత అమ్మ అయితే మళ్ళీ కొంచెం కారం ఎక్స్ట్రా వేసి చెప్తుంది, ఇప్పుడు నేను మామిడికాయ వేసి వండుతున్నాను కాబట్టి మామిడికాయలోకి కొంచెం కారం ఎక్కువగానే పడుతుందమ్మా అనేసి చెప్పింది అనమాట. సో కారం వేసేసిన తర్వాత దీంట్లోకి కొంచెం నీళ్ళు అయితే వేసేసిందండి. ఇది దగ్గరకంటే ఉడికిపోతుంది అనుకున్నప్పుడు దీంట్లోకి కట్ చేసుకుని పెట్టుకున్న మామిడికాయ ముక్కలను కూడా వేసేసుకుంది. అంతే, మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత కూర మొత్తాన్ని కిందకి పైకి బాగా మిక్స్ చేసుకోవాలి. దీ మామిడికాయ ముక్కలు వేసినా కూడా దీంట్లోకి మనము కొంచెం మసాలా పొడి అయితే వేసుకోవాలి, అప్పుడే కూర అయితే టేస్టీగా ఉంటుందని చెప్పింది అనమాట. ఈసారి హైదరాబాద్ వెళ్ళాక ఒక రోజు అయితే ట్రై చేయాలండి, మా వారికి ఇలా చేసి పెడతాను, ఇష్టంగా తింటారు. ఇంతేనండి, దీంట్లోకి వాటర్ అంతా దగ్గరికి అయిపోతుంది అనుకున్నప్పుడు కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకుని వాటర్ మొత్తాన్ని ఎవాపరేట్ చేసేసుకోవాలి. అంతే, వేడి వేడి అన్నము అలాగే రెండు రకాల కూరలు రెడీ అయిపోయాయండి. ఒకటేమో మటన్ జీడిపప్పు, నెక్స్ట్ ఇంకొకటేమో చికెను మామిడికాయ అనమాట. సో ఇంకా నేను అవి వేసుకుని వేడి వేడిగా ఒక ముద్ద అయితే అన్నం తినేస్తున్నాను. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నానంటే నాకేం పెద్దగా విరగదీసి చేసేసే అంత పనులు అయితే ఉండవు కదా, పిల్లల్ని కూడా చూసుకునే పని ఉండదండి. వాళ్ళు ఆడుకోవడానికి చక్కగా మా అఖిల వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతారు. అక్కడే పొద్దున్న లెగిసి బ్రష్ చేసుకోవడము, టిఫిన్ తినేసి అక్కడికి వెళ్ళిపోతారు. మళ్ళీ మధ్యాహ్నం భోజనంకి వస్తూ వస్తారు, లేకపోతే లేదు, అది కూడా అక్కడే ఆడుకుంటూ ఉంటారనమాట. మా చిన్నమ్మ పెట్టేస్తుంది. ఇంకా సాయంత్రం కూడా అక్కడికి వెళ్ళిపోతారు.
దిగి దిగి వచ్చేసినాయి అమ్మాయి.
ఇప్పుడైతే పిల్లలిద్దరూ డ్యాన్స్ అయితే ప్రాక్టీస్ చేస్తున్నారండి. వీళ్ళు ఇక్కడికి వచ్చారు కదా అనేసి ఏం వదిలేను, కొంచెం అన్ని ప్రాక్టీస్ అయితే చేపిస్తానమాట. ఎంత ముద్దొచ్చేస్తున్నారండి వాళ్ళకు వాళ్ళే శ్లోకాలు చెప్పుకుంటూ ఇలా డ్యాన్స్ చేస్తుంటే ఎంత ముద్దుగా అనిపించారో నాకు.
అమ్మ వచ్చేస్తున్నాయి దిగి దిగురు.
సిద్ధు, నువ్వు నేర్చుకో డ్యాన్స్.
మరి నేర్చుకుంటే ఏదో నేర్చుకోవడానికి వస్తాడు. చదువు రావాలా, అన్ని రకాలు రావాలి.
కాసేపు అయితే డ్యాన్స్ ప్రాక్టీస్ చేసుకున్నారండి. ఇంకా ఆయాసం వచ్చేసింది. ఇంకా కూర్చున్నారు. కూర్చుని అఖిలక్కకి రూబిక్ క్యూబ్ చేయడం నేర్పిస్తానమ్మా అనేసి అఖిలకైతే రూబిక్ క్యూబ్ చేసి చూపిస్తుంది. ఇంకా మా అమ్మ నాన్నకి పకోడీలు కావాలంట, కొంచెం పకోడీలు వేస్తాను, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేయమ్మా అని అడిగిందండి. ఇంకా నేను ఇలా ఫ్యాన్ వేసుకుని కూర్చున్నారు కదా, ఇదే ఫ్యాన్ గల్లో కూర్చుని కట్ చేద్దాము అనేసి కూర్చుని అయితే నేను ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేస్తున్నాను. బయటేమో మను మళ్ళీ డ్యాన్స్ చేయడానికి వెళ్ళిపోయింది. అది డ్యాన్స్ చేస్తూ అమ్మ చూడు అమ్మ చూడు అని పిలుస్తుందండి. ఎంత ముద్దొచ్చేసారంటే నాకు పిల్లలు. వాళ్ళకి వాళ్ళే ఆ శ్లోకాలన్నీ చెప్పుకుంటూ వాళ్ళు ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో నేర్చుకున్న అన్ని స్టెప్స్ని వేశారండి. చాలా హ్యాపీ అనిపించింది నిజంగా. అంత చిన్న చిన్న బుర్రలకి అన్నన్ని శ్లోకాలు ఎలా గుర్తున్నాయా అనేసి అనిపించింది అనమాట. ఇంకొండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు సన్నగా అయితే కోసేసాను. ఇంకా అమ్మకిస్తే అమ్మేమో నాన్న కోసం పకోడీలు అయితే వేసింది. నేను అంత ఎక్కువగా తినలేనండి శనగపిండితో చేసిన పకోడీలు ఇవిని. కొంచెం తినేసరికి నాకు పట్టు ఉబ్బ ఉబ్బరంగా అయిపోతుంది అనమాట. ఇంకా తేన్పులు వచ్చేస్తాయి. సో ఎక్కువ తినను. ఇంక ఇదిగోండి అమ్మ ఈ పక్కన మాకు చిన్నది ప్లేస్ అయితే ఉందనమాట. ఈ పక్కన ఉన్న కొంచెం ప్లేస్లోనే చాలా రకాలు పండించేస్తుందండి. ఇది పసుపు కొమ్మ అనమాట. నేను మా ఇంట్లో వాడే పసుపు కంప్లీట్ ఆర్గానిక్ అండి. అమ్మ ఇలాగ పసుపు కొమ్ములు పండించి వాటిని చక్కగా ఉడకపెట్టేసి ఉడికిపోయిన వాటిని ఒక పది రోజులు ఎండలో పెట్టి ఆ ఎండలో పెట్టిన వాటిని మిల్లుకు తీసుకెళ్ళి పసుపు అయితే ఆడిస్తుంది అనమాట. సో ఆ పసుపే నాకు మా వదినలకి కూడా పంపిస్తుందండి. నేను ఇంట్లో యూజ్ చేసే పసుపు కంప్లీట్ అమ్మ చేసి ఇచ్చిన పసుపే వాడతానమాట. సో నాకు పసుపు కూడా నేను ప్రతి కూరలోకి వేసుకుంటాను. చూసారండి ఎంత పసుపు అయితే ఉందో. పసుపు ఒకటే కాదండి, ఇవి చిలకడదుంప పాదనమాట. చిలకడదుంప కూడా వచ్చేసింది. ఈ పక్కన మాకు తోటకూర మొక్కలు ఉన్నాయండి. మొన్న అమ్మ మాకు పంపించింది తోటకూర అన్నాను కదా, ఇవేనమాట. ఇంకా చాలా మొక్కలు ఉండాలంటండి. పక్కన వాళ్ళు ఇల్లు కట్టుకుంటూ ఇక పక్కన ఇటుకలు అయితే వేసేయడం, మొక్కలన్నీ చచ్చిపోయినాయి అమ్మ అని చెప్తుంది అనమాట. సరే ఈ తోటకూర మాత్రం నాకు కావాలి, నేను తీసుకెళ్తానమ్మా అనేసి అమ్మకి చెప్పాను. తర్వాత ఇంకేంటి, ది ఇంకా ఏదమ్మా బూడిద గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ పాదు కూడా అక్కడే ఉన్నదండి. ఇవి చూసారా, ఇదేమో విరజాజి మొక్కలు. ఉన్న కొంచెం ప్లేస్లోనే అలా కుండీలు పెట్టి అమ్మ అయితే ఇలాగా పండించేస్తూ ఉంటుందండి. మా అత్తయ్య గారు కూడా మొక్కల్ని చాలా ఇష్టంగా పండిస్తారు. ఇంకా ఈ కుండీల్లో మందారము, గులాబీ మొక్కలు, అలోవెరా, ఇలాగ మల్లె పువ్వులు, విరజాజి, ఈ మొక్కలన్నీ ఈ కుండీల్లో అయితే పెంచుతుంది. కనకాంబరం మొక్కలు. ఇంకోండి మొత్తం పసుపు అంతా అమ్మ శుభ్రం చేస్తుంది అనమాట. ఇలా శుభ్రం చేసిన పసుపులోనే ఒక చిన్న కొమ్మ అయితే నేను నీట్గా తీసుకుని దాన్ని అయితే మెత్తగా నూరేసానండి. చిన్న కొమ్మే, మరీ ఎక్కువ కాదు, ఎందుకంటే ఇది పచ్చి పసుపు కదండి, చాలా పసుపుగా ఉంటుంది. ఇలా చిన్న ముక్క తీసుకున్నాను. ఇందులో చిన్న ముక్కే, ఇంత ముక్క కాదు, ఈ ముక్క పట్టుకెళ్దాం బ్యాగ్లో పెట్టుకుని హైదరాబాద్ తీసుకెళ్దామని తీసుకున్నాను. అందులో నేను తీసుకున్న దాంట్లో చిటికెన వేలంత చిన్న ముక్క అయితే తీసుకుని దాన్ని మొత్తము సనికేల్లో వేసి మెత్త పేస్ట్ లాగా చేశానండి. ఆ మెత్తని పేస్ట్లోకి ఒక రెండు స్పూన్ల శనగపిండి అయితే వేసుకున్నాను. అంతే, కొంచెం వాటర్ వేసి శనగపిండి పసుపుని బాగా మిక్స్ చేసేసి నలుగు కింద పెట్టుకుని తలస్నానం అయితే చేసేసానండి.
లైన్లో ఉన్నాడు అప్పుడు.
చాలా రిలాక్స్డ్గా అనిపించింది తలస్నానం చేసాక. హైదరాబాద్లో అనుకోండి జస్ట్ ఒక బకెట్ లేదా వన్ అండ్ హాఫ్ బకెట్ మాత్రమే చేస్తాము. కానీ ఇక్కడ అమ్మ పొయ్యి మీదే మరిగిస్తుంది కదా, అమ్మ ఒక తెపాల నీళ్ళు మరిగించింది అనుకోండి నాలుగైదు బకెట్లు చన్నీళ్ళు కలిసిపోతాయి అనమాట. సో ఈ రోజైతే నేను నాలుగు బకెట్లతో తలస్నానం చేశాను. భలే రిలాక్స్గా అనిపించింది. పిల్లలిద్దరికీ కూడా నలుగు పెట్టేసి చక్కగా తలస్నానం అయితే చేయించేసి రెడీ చేశానండి. ఇప్పుడు మేము గుడికి వెళ్తున్నాము. మా ఇంటి దగ్గర గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుందండి. గవర్నమెంట్ హాస్పిటల్కి ఎదురుగుండా మాకు వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది. ఈ గుడిలో పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయండి. సో ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడిలో వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరుగుతుంది అనేసి చెప్పారనమాట. నేను నిన్న వచ్చాను కదా, మా అత్తయ్య అన్నారు. అయితే నాకు టైమింగ్స్ చెప్పలేదు. సో ఎక్కడ స్టార్ట్ అయిపోతుందో అని కంగారు కంగారుగా మేము తలస్నానం అవి చేసేసి పిల్లల్ని రెడీ చేసుకుని నేను రెడీ అయ్యి బయలుదేరుతున్నాము. కరెక్ట్గా మేము బయలుదేరామండి. ఒక ఆవు కోపంగా పరుగు పెట్టుకుంటూ వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఆవును చూసి నేను పిల్లల్ని కూడా పట్టుకోలేదండి. కంగారు వచ్చేసి పరుగు పరుగుని ఇంట్లోకి వెళ్ళిపోయాను. మా మనుకు అప్పుడు చెయ్యేదో నొప్పెట్టేసిందంట, పాపం ఏడుస్తూ ఉంది. నాకు ఎంత భయం అంటే ఏదైనా అవుతుందనుకోండి, ముందు నేను నన్ను నేను రక్షించుకోవాలన్నట్టు పరిగెట్టేస్తాను. ఇంకా పిల్లలు ఎలా వస్తున్నారు ఏంటి పట్టించుకోను. మా ఆయన అదే అదే తిడతారు, నీ ప్రాణం అంటే నీకు తీపి, పిల్లల్ని పట్టించుకోవు అనేసి. మనుకు చేయి నొప్పెట్టిందంట. పిల్లల్ని తీసుకుని వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి అయితే వెళ్ళాం కదండి. సో అక్కడ అడిగాను అనమాట, కళ్యాణం అనేసి చెప్పారండి. ఎప్పుడు అని అడిగితే నైన్ థర్టీకి అని చెప్పారనమాట. నైన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది అన్నారు. మేమేమో సెవెన్ ట్వంటీ ఆ టైంకి వెళ్ళామండి. ఇంక ఇంటికి వచ్చేసాము.
ఇంటికి వచ్చేసి కొంచెం అయితే భోజనం చేసేసాను. డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పిల్లలేమో ఇంక వెళ్ళొద్దు, మేము ఆడుకుంటాము, అక్కలక్క వాళ్ళ ఇంటికి వెళ్తాం అనేసి పిల్లలైతే అక్కడికి వెళ్ళిపోయారు. ఇంకా నేను కాసేపు మా వారితో ఫోన్ అయితే మాట్లాడి ఇంకా వీడియోస్ అయితే ఎడిటింగ్ కంప్లీట్ చేసేసాను. ఇప్పుడు వాటికి వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాలన్నమాట. సో ఇంకా వాటికి వాయిస్ ఓవర్ ఇచ్చేసి ఇప్పుడు అప్లోడ్ పెడితే రేపు ఏ రెండింటికో మూడింటికో ఎప్పటికీ ఎక్కుతుందండి, అంత స్లో ఉంది ఇక్కడైతే నెట్. ఇంకా ఎడిటింగ్ అయిపోయింది. ఇప్పుడు నేను మాట్లాడుతున్న ఈ ఫుటేజ్ని కూడా అక్కడ యాడ్ చేసేసి వాయిస్ ఓవర్ ఇవ్వాలి వ్లాగ్కి, అది వాయిస్ ఓవర్ ఇస్తే ఇచ్చేస్తాను. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. పిల్లలతో ట్రెజర్ హంట్ గేమ్ ఆడాను కదా, చాలా బాగుంది కదండి. ఇంకా పిల్లలకి study related treasure hunt game ఇంకోటి కూడా ఆడిపించాను ఈరోజు, బట్ అది వీడియో తీయలేదు. రేపు అయితే మళ్ళీ ఆడిపిస్తానండి, రేపు ఇంక్లూడ్ చేస్తాను. ఆ వీడియోని అయితే స్కిప్ చేయొద్దు. ఇంకా సో రేపు ఫ్రైడే ఫ్రైడే ఇక్కడ అయితే చేసుకుంటాను. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. రేపు అత్తయ్య మావయ్య చాగల్లు నుంచి హైదరాబాద్ వెళ్తున్నారు, నేనేమి ఇక్కడ ఉండిపోయాను. నేను సాటర్డే రిటర్న్ అయిపోతాను ఇక్కడ నుంచి. సాటర్డే ఇక్కడ స్టార్ట్ అవుతే సండే మార్నింగ్కి దిగుతాను. అత్తయ్య వాళ్ళేమో రేపు ఫ్రైడే కదా, ఫ్రైడే నైట్ ఎక్కి సాటర్డే మార్నింగ్కి వెళ్ళిపోతారనమాట, హైదరాబాద్ వెళ్తారు. ఎందుకంటే మావయ్య గారికి ఎప్పటి నుంచో జైపూర్ పూట వేయించాలి అని అనుకుంటున్నామండి. అయితే మేము ఎప్పటి నుంచో రమ్మని చెప్తున్నాము. మావయ్య ఏంటంటే వైజాగ్లో దగ్గర కదా, ఇక్కడికి నుంచి వైజాగ్ వెళ్ళి వేయించుకుంటానన్నారు. వాళ్ళేమో ఇంకా వేయట్లేదు ఇంకా వేయట్లేదు అని అలా చెప్తున్నారు. ఇంకా లేట్ అయిపోతుంది కదా, ఇక్కడ హైదరాబాద్లో వేయించేసుకుందరు కానీ అనేసి అన్నాము. సో ఈరోజు మార్నింగ్ జైపూర్ పుట్టోళ్ళకి నేను కాల్ చేసి మాట్లాడితే Saturday morning nine ఓ clock కల్లా ఇక్కడికి రావాలని అన్నారు. ఇంకా అప్పటికప్పుడు టికెట్లు అయితే చేసేసారనమాట అత్తయ్యకి మావికిని. సో రేపు నైట్ అయితే వాళ్ళు ట్రైన్ ఎక్కేస్తారండి. సాటర్డేకి వాళ్ళైతే చాగల్లు నుంచి హైదరాబాదు వెళ్ళిపోతారు. నేను సాటర్డే నైట్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాను. Sunday morning four thirty time కల్లా సండేకి నేను అక్కడికి రీచ్ అయిపోతాను. సో ఇంకొక రోజు ఇక్కడ వేడి చెమటలు పట్టేస్తుంది, తలనొప్పి వచ్చేస్తుంది నాకు. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఈ డ్రెస్ ఎలా ఉంది? ఈ డ్రెస్ని ఎప్పుడో నేను మను పుట్టిన కొత్తలో డీమార్ట్లో తీసుకున్నాను. ఇది టూ నైంటీ నైన్ రూపీస్ అండి. ఇది ఒకటిని బ్లూ ఒకటి తీసుకున్నాను, ఈ టైప్ బ్లూ. ఇక్కడ వదిలేసాను అనమాట. ఇంకా మేరీ యూజ్ చేస్తుందంట, నేను వచ్చినప్పుడు బట్టలు ఏం తెచ్చుకోలేదు కదా, సో ఇంక ఇదైతే వేసుకున్నాను. చాలా చిన్నగా అనిపిస్తుంది అసలు. నేను ఇంత హాఫ్ హ్యాండ్స్ వేసి చాలా కాలం అయిపోయింది కదండి, ఏదో కొత్తగా అనిపిస్తుంది అంతా త్రీ బై ఫోర్త్ వేసుకుని. బట్ చాలా లూజ్ ఉంది నాకు ఇది హ్యాండ్ అయితేనే, కానీ కాటన్ కదా చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye.